హాయ్ అండి, అందరికి నమస్కారములు. ఈరోజు మన విజయవాడలో మంచి కమర్షియల్ రెసిడెన్షియల్ ప్రాపర్టీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఊహించగలరా? విజయవాడ నడిబొడ్డున ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం మీకోసం ఎదురు చూస్తుంది. ప్రతి నెల 1.5 లక్షలు ఆదాయం తెచ్చే ఒక అద్భుతమైన స్థలం మీ సొంతం కాబోతుందా? చూడండి. Nk City Homes మీకు అందిస్తుంది విజయవాడలోని ఒక అత్యద్భుతమైన commercial property. ఇది ప్రఖ్యాత ప్రభాస్ కాలేజీ సమీపంలో ఉంది. అంటే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం అన్నమాట. ఈ స్థలం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇది పశ్చిమ మరియు దక్షిణ ముఖంగా ఉంది. అంతేకాదు, ఇది విశాలమైన 257 చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించబడింది. బిల్డింగు మీ వ్యాపార అవసరాలకు తగినంత స్థలాన్ని అందిస్తుంది. ఇక ఆదాయం విషయానికి వస్తే, ఈ ప్రాపర్టీ నుండి ప్రతి నెల అక్షరాల ₹1,50,000 అద్దె వస్తుందంటే మీరు నమ్ముతారా? నమ్మండి. అంటే మీ పెట్టుబడికి ఇది ఒక బంగారు గని లాంటిది. చుట్టూ 40 అడుగులు వెడల్పు గల రోడ్డు ఉండటం వలన రాకపోకలు చాలా సులువుగా ఉంటాయి. మీ వ్యాపారానికి మరింత అనుకూలంగా ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. విజయవాడలో ఒక బలమైన వ్యాపారాన్ని స్థాపించడానికి లేదా మీ పెట్టుబడిని సురక్షితంగా పెంచుకోవడానికి ఇది ఒక చక్కటి మార్గం. మేము Nk City Homes ఈ ప్రాపర్టీ యొక్క ప్రతి వివరాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాం. మా లక్ష్యం మీకు విశ్వసనీయమైన మరియు లాభదాయకమైన పెట్టుబడి అవకాశాలను అందించడమే మా లక్ష్యం. మీరు ఈ ప్రాపర్టీ గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా నేరుగా సందర్శించాలనుకుంటున్నారా? వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి లేదా క్రింద ఉన్న డిస్క్రిప్షన్లోని లింక్ను క్లిక్ చేయండి. మంచి అవకాశాలు ఎప్పుడు వేచి ఉండవు. మీ భవిష్యత్తు వ్యాపార విజయాన్ని ఇప్పుడే ప్రారంభించండి. Nk City Homes మీ కలల ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. Thank you.